హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మనం మన పిల్లల పుట్టినరోజులు ఎలా చేసుకుంటున్నామో మీకు అందరికీ తెలుసు. అది చాలా తప్పుడు పద్ధతిలో మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే మన సనాతన ధర్మం పాటించే వాళ్ళందరూ కూడా మన పిల్లల భవిష్యత్తు బావాలంటే ఒక జ్యోతిని వెలిగించి ఆ జ్యోతితో వాళ్ళకి హారతి ఇప్పించి వాళ్ళకి అక్షతలేసి ఆశీర్వదనం చేస్తే వాళ్ళ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. అలా కాకుండా మనం క్యాండిల్స్ వెలిగించి దీపాలు ఆర్పితే వాళ్ళ భవిష్యత్తు అంధకారం అవుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి కూడా ఇప్పుడు మనం ఎలా చేస్తున్నామో ఈ పుట్టినరోజు వేడుకను ఒక్కసారి చూడండి. ఈ రోజు మధ్యాహ్నం మన సన్నిధానంలో ఒక స్వామి వచ్చి మా అమ్మాయి పుట్టినరోజు ఇవాళని చెప్పాడు. సరే, మనం ఎలా చేయాలో మన స్వాములందరికీ చూపించాలని చెప్పి ఈ వేడుకని వేళ చేసే మన జగద్రక్ష శ్రీధర్మశాస్త Ayyappa స్వామి దేవాలయంలో ఈ రోజు సాయంత్రం జరిగిన ఈ వేడుక చూడండి. స్వాములందరూ వచ్చి అమ్మాయిని ఆశీర్వదించారు. ఇన్ని వందల స్వాములు అమ్మాయిని ఆశీర్వదించారంటే వాళ్ళకి ఎంత పుణ్యం ఒకసారి ఆలోచించండి. మీరందరూ కూడా మీ పిల్లల పుట్టినరోజు తిథులు, తేదీలు కాదు, తిథులు తెలుసుకొని ఆ తిథి రోజున వాళ్ళకి నూనె పెట్టి స్నానం చేయించి అలాగే మంగళహారతులు ఇచ్చి దేవుడికి పూజలు చేయిస్తే వాళ్ళ భవిష్యత్తు ఉజ్వలంగా జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా అవకాశం చేసుకుని తప్పనిసరిగా ఇలా పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
జన్మదినమిదం అయి ప్రియ సఖే శంతనోతు తే సర్వదా ముదం.
జన్మదినమిదం అయి ప్రియ సఖే శంతనోతు తే సర్వదా ముదం. ప్రార్థయామహే భవశతాయుషీ.
ఈశ్వర సదా త్వాం చ రక్షతు.
ప్రార్థయామహే భవశతాయుషీ.
ఈశ్వర సదా త్వాం చ రక్షతు.
పుణ్యకర్మణా.
మన సనాతన ధర్మం పాటించే వాళ్ళందరూ కూడా మీ పిల్లల పుట్టినరోజులు తిథులు తెలుసుకోండి. ఆ తిథి రోజున ముందుగా మనకు చెప్తే మన జగద్రక్ష శ్రీధర్మశాస్త Ayyappa స్వామి దేవాలయంలో వాళ్ళకి ముందుగా గణపతి హోమము, తర్వాత ఆయుష్ హోమము, తర్వాత సప్త చిరంజీవుల పూజ, అశ్వత్థామ బలివ్యాసో హనుమాంచ విభీషణ కృప పరశురామస్య సప్తైతే చిరంజీవన. ఏడుగురు సప్త చిరంజీవులకి పూజ చేయించి మీ పిల్లలకు ఆశీర్వచనం ఇస్తారు. దానివల్ల ఆ సంవత్సరం మీరు ఆ పిల్లల కోసం హాస్పిటల్ తిరిగే అవకాశం ఉండట్లేదు. ప్రయత్నపూర్వకంగా మేము చేసేది ఇది. కాబట్టి మీ పిల్లలకి భవిష్యత్తు ఉజ్వలంగా కావాలంటే ఇలాంటి మన సనాతన ధర్మాన్ని పాటించి మీ పుట్టినరోజులు కూడా ఆ రోజు ఉదయం వాళ్ళకి తలంటు స్నానం చేయించి దీపాలకి నైవేద్యం పెట్టించి వారికి జ్యోతులతో హారతులు ఇచ్చి ఆశీర్వచనం చేస్తే వాళ్ళ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్రయత్నించవలసిందిగా కోరుచున్నాం. స్వామియే శరణమయ్యప్ప.